Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. How old are you?
Six now.
You're going to you're going to turn six.
Yeah.
So sixth birthday అనమాట. సో సిక్స్త్ బర్త్డే ప్రిపరేషన్స్. ఇంతవరకు డ్రెస్ కూడా కొనలేదు, ఎల్లుండే బర్త్డే అనమాట. ఏం ప్రిపరేషన్స్ ఏమో అసలు. వన్ వీక్ అయితే సెలవు పెట్టాం కానీ అసలు ఏమీ కొనలేదు వాడికంటూ. సో చాలా రోజుల నుంచి ఒక డైనోసార్ టాయ్ అయితే అడుగుతున్నాడు. సో ఇంకా అందుకని స్మిత్స్ కి తీసుకెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ షాపింగ్ ఏంటంటే టాయ్ తో స్టార్ట్ అవుతుంది. సో ఆ వాడికి ఒక టాయ్, మా లక్కీకి ఒక toy. Vicky and Lucky are going to get toys.
Toy!
So ఎక్కడికి వెళ్తున్నావు?
Smith! If you didn't go to that
so Smiths కి వెళ్తున్నాము. ప్రతిసారి మేమే సెలెక్ట్ చేస్తాం వాడికి టాయ్. ఈసారి ఏంటంటే పాపం వాడిని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నాము. చూద్దాం ఏం సెలెక్ట్ చేసుకుంటాడో. ఆబ్వియస్ గా వెళ్ళి ఫస్ట్ డైనోసార్ మీదే పడతాడు. మరి చూద్దాం ఏ టాయ్ సెలెక్ట్ చేసుకుంటాడో ఏంటో. సో ఇంకేంటంటే ఇంకా డ్రెస్ కొనలేదు కదా ఇవాళ, ఇంకా షాప్స్ క్లోజ్ అయిపోయి ఉండే, ఇంకా రేపు వెళ్తాం అనమాట. ఇంకా డ్రెస్ కూడా కొనలేదు వాడికి. ఇండియా నుంచి కూడా నేను ఏం తెప్పిలేదు అనమాట ఈసారి డ్రెస్. ఫైనల్లీ వచ్చేసాము స్మిత్స్ కి. మా వాళ్ళకి రెగ్యులర్ అడ్డా అనమాట ఇది. నెలకు ఒకసారైనా వస్తా ఉంటారు Smiths.
Smith. And there's a pink car.
పదండి లోపలికి వెళ్దాం.
And there's a pink car here.
Yeah, ఈ పింక్ కార్ చూసినప్పటి నుంచి పింక్ తీసుకుందాం అంటుంది మా పిల్ల.
Let's make a let's take this.
పద లోపలికి వెళ్దాం. సో finally వచ్చేసాం స్మిత్స్ కి. సో ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే స్మిత్స్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఇక డైనోసార్ సెక్షన్ కి వచ్చాడనమాట. సో ఆ సెక్షన్ లో ఎన్ని డైనోసార్లు ఉన్నాయంటే అసలు రకరకాల డైనోసార్లు, టీరెక్స్ అని, స్పైనోసార్ అని, నేమ్స్ నాకు పలకటానికి కూడా రావట్లేదు. వాడు చకచకా పలికేస్తున్నాడు, చకచకా చెప్పేస్తున్నాడు అనమాట. సో ఆ స్పైనోసార్ తీసుకుందాం అనుకున్నాడు, బట్ అది ఇంకా మళ్ళీ చివరికి అది కాకుండా మళ్ళీ ఇంకొక టీరెక్స్ చూసాడు అనమాట. ఇంకా ఫైనలీ ఆ టీరెక్స్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఈ టీరెక్స్, ఈ స్పైనోసార్ అనుకున్నాడు ఫస్ట్, బట్ అది నచ్చలేదు, మళ్ళీ టీరెక్స్ కి వెళ్ళాడు అనమాట. సో ఇంకా ఫైనల్లీ టీరెక్స్ తీసుకున్నాడు. రేట్లు కూడా అలాగే ఉన్నాయన్నమాట. నలభై పౌండ్లు, యాభై పౌండ్లు అట్లున్నాయి. అంటే ఇంచుమించు మన ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్క బొమ్మ వచ్చి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు దాకా కూడా ఉన్నాయి డైనోసార్ బొమ్మలు. అసలు చాలా కాస్ట్లీ అనిపించింది. బట్ ఇంకా బర్త్డే కదా, ఇంకేం అనలేక కొనిపెట్టామన్నమాట. మా లక్కీ ఇది వేసుకొచ్చి నన్ను భయపెట్టింది అసలు. ఫస్ట్ చూసి చాలా భయం వేసింది.
అరే ఇలా చేయబెడితే అది తీస్తుందిరా.
మా వాడిది మాత్రం అసలు ఇప్పటిదాకా అవ్వట్లేదు. ఇంకా ఫైనల్లీ సెలెక్ట్ చేసుకున్నావు Vicky
సెన్సార్ బేస్డ్ రా ఇది చిన్న.
Yeah.
T Rex again.
Yeah, because I don't have a giant one.
Oh, you don't have a giant one. Okay, ఇంటికి వెళ్ళి చూద్దాం ఎలా వర్క్ అవుతుందో ఇది.
My turn!
ఆడవాళ్లతో బట్టల షాపింగ్కి వెళ్తే చాలా చిరాకు అంటూ ఉంటారు, కానీ పిల్లలతో బొమ్మల షాపింగ్కి వెళ్ళడం కూడా అంతకంటే పెద్ద చిరాకనే చెప్పాలి. ఇంకా మా పాప అది స్టార్ట్ చేసిందనమాట. ఒక గంట అయినా అవ్వదు అసలు, మొత్తం షాప్ మొత్తం తిరుగుతుంది. అసలు చివరికి ఏం కొనాలో కూడా అర్థం కాదు, మళ్ళీ నన్నే అడుగుతుంది అనమాట.
సో నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను ఈ స్మిత్స్ స్టో స్టోర్. సో అందుకే పెద్దగా చూపించట్లేదు. ఇలా ఉంటాయి అన్నమాట, ఒక పెద్ద వేర్ హౌస్ లాగా కుప్పలు తెప్పలు ఉంటాయి బొమ్మలు.
ఈ లెగో సెక్షన్లో ఈ బొమ్మలు చూసి అయితే నేను షాక్ అయ్యాను నిజంగానే. ఒక్కొక్క లెగో ఎంత ఉందంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల పౌండ్లు అలా ఉన్నాయన్నమాట. అంటే ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు యాభై వేల రూపాయలు కూడా ఉందన్నమాట. అంత డబ్బు పెట్టి అసలు ఎవరు బొమ్మలు కొంటారో నాకైతే అసలు అర్థం కాలేదు. అయితే నేను షాక్ అయ్యాననే చెప్పాలి. యాభై వేల రూపాయలతో బొమ్మ ఉందని నాకు ఇప్పటిదాకా తెలీదు.
ఫైనల్లీ టాయ్స్ తీసుకుని వచ్చేసాం అనమాట. ఎనభై పౌండ్లు అయింది.
Did you take a pic of mine?
Happy Vicky?
Yes. Yes.
Vicky happy?
Yeah. Yes. Can we eat some?
So ఇద్దరు Happy అనమాట.
Eye.
So మా ఆయనే తీసుకొచ్చేసారనమాట బట్టలు. చూపి విక్కీ, ఈ షర్ట్ తెచ్చారు, ఈ షర్ట్, ఒక T shirt and pant.
What's a red eye? Oh, no, no, what's a red eye? No, no, do you know what's a red eye?
So బాబుకు బట్టలు కూడా ready.
And not mm.
Red I don't know what it is.
yeah, And ఇప్పుడు వెళ్ళి cake తీసుకురావాలి.
So why are you saying?
Ready guys for cake?
You said that's a disgusting toy.
Yeah.
Vicky, Vicky వెళ్ళి cake తీసుకొద్దామా?
Can you cut Yeah.
Let's go. ఈ షర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది,
I'll buy a proper car next time.
And look what I got, guys.
Car or you know truck.
yellow colour, శుభ సూచకం.
Today, can you want me?
So ఇక బట్టల షాపింగ్ అయితే మేము వెళ్ళలేదు, మా వాడు కూడా వెళ్ళలేదు, మా ఆయనే తెచ్చేసాడు అనమాట బట్టలు. సో ఇంకా కేక్ వెళ్తున్నాము, నిన్న ఆర్డర్ చేస్తాను కేక్. సో పికప్కి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు కేక్ బాక్స్ లోనే చేస్తాము. సో ఈసారి కూడా కేక్ బాక్స్ లోనే ఆర్డర్ పెట్టాను అనమాట. చూద్దాం, ఒక్కోసారి అయితే అసలు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది కే కేక్ బాక్స్ తో. సో మా ఆయన బర్త్డేకి కూడా ఆర్డర్ పెట్టాం కానీ అంత మంచిగా గొప్పగా రాలేదు. సో యా, నీ బర్త్డే కూడా యాక్చువల్లీ కేక్ లోపల కొంచెం లంప్స్ లంప్స్ గా కనిపిస్తుంది, ఎందుకో తెలియదు, బేకింగ్ సరిగా అవ్వట్లేదు. I hope ఈసారన్నా బాగుంటుందని చూద్దాం మరి. సో ఇక ఫైనల్లీ కేక్ అయితే తీసుకోలేదు విక్కీ. సో ఆ కేక్ సరిగా రాలేదన్నమాట. సో మళ్ళీ చేయమని చెప్పాము. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఈ కేక్స్ తెచ్చుకున్నారు, అంతేనా?
Yeah.
రెండు చిన్న చిన్న Cakes, Candles ఇంట్లో ఉన్నాయి.
Candles! We forgot candles! Um.
సిక్స్త్ రేపు తీసుకుందాం. సో మేము అనుకున్నట్టే జరిగింది.
బయటికి వెళ్ళిపోవాలి నేను కార్ పెట్టుకుని.
యాక్చువల్లీ సరిగా రాలేదన్నమాట ఆ కేక్, మళ్ళీ చెప్పాము. మరి చూద్దాం రేపు ఎలా చేస్తారు.
No. Yes, <laughs>
ఇంకా మళ్ళీ బొమ్మలు నిన్ననే తీసుకున్నారు.
yes.
That's it. That's
next year ఇంకా బొమ్మలు. రండి.
What? For my birthday.
So అందరం బయటకు వచ్చామన్నమాట రైడ్ కోసము. మా వాడు బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అంటే ఇంకా బయటే తినేసారు మెక్డొనాల్డ్స్ లో. సో రేపే birthday, happy birthday to me అని పాడుకుంటున్నాడు. వాళ్ళ అక్క ఫీడ్ చేస్తుంది ఆయనకి. సో రేపంతా Vicky ఏంటంటే Vicky is going to be a king prince.
Look at my giant T-Rex.
Yes. So ఈ రోజు అయితే ఇట్లా గడిచింది అనమాట. రేపు సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూద్దాం ఎన్నింటికి లేస్తాం ఏంటి అనేది. రేపు వినాయకుడి పూజ కూడా ఉందన్నమాట మా ఇంట్లో. Is that your gift present for your birthday?
This is my present.
So ఇలా జరుగుతుంది అనమాట మా Vicky బర్త్డే. సో రేపు ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. కేక్ మాత్రం అటర్ ఫ్లాప్ అయింది. నేను ముందు ఎలా ఎక్స్పెక్ట్ చేశానో అట్లే జరిగింది అనమాట. అసలు కేక్ సరిగా చేయలేదు వాళ్ళు. సో బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే రేపు మంచిగా చేస్తామన్నారు. చూద్దాము రేపు ఈవినింగ్ కల్లా లైక్ you know త్రీకి అలాగే ఇస్తానన్నారు. ఫైవ్కి అట్లా కేక్ కట్ చేద్దాంలే అని ఇంకా డిసైడ్ అయ్యాము. మేము బయట వాళ్ళని ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళనే కాబట్టి నో ప్రాబ్లం. చూద్దాం. So twelve o'clock cake cutting అనమాట. చిన్న కేక్ తెచ్చుకున్నారు. సో కేక్ కట్ చేస్తున్నాం ట్వెల్వ్ ఓ క్లాక్ కి, Vicky's birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Vicky. Happy birthday to you. Hip hip.
Hooray!
Blow it now.
Hooray! Blow it, blow the candle.
Happy birthday!
Happy birthday.
Thank you.
Time to feed the cake.
I'll feed him. Yeah.
Happy birthday, Vicky. God bless you.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
God bless you.
God bless Feed Akka.
Now feed Akka. So చిన్న కేక్ తెచ్చుకున్నారనమాట. రెండు తెచ్చుకున్నారు యాక్చువల్లీ. రావడం ఒకసారి కట్ చేశారు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసము, ఇంకొకటి ఉంచుకున్నారనమాట ట్వెల్వ్ ఓ క్లాక్ కి. సో టైం ట్వెల్వ్ అవుతుంది, కేక్ కట్ చేస్తున్నారు. Happy birthday Vicky.
Here.
ఇంకెళ్ళి పడుకోవాలి ఇక, పొద్దున్నే లేచి ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. Okay?
Not yet. We have to eat.
No, okay, finish that cake and go sleep, go to sleep, okay? So time పన్నెండు అవుతుంది, బట్ ఇంకా పడుకోవడం బుద్ధి అవ్వట్లేదు వీళ్ళకి. మా పాప ఏదో గేమ్ చెప్తుంది, ఇంకా అది చేయాలన్నమాట. యాజ్ యూజువల్ మా ఇంట్లో ప్రతి బర్త్డే జరిగేదే అనమాట.
సో ఇక వన్ అవుతుందో టూ అవుతుందో చూద్దాం పడుకునేటప్పటికి.
సో నైట్ అయితే ట్వెల్వ్ థర్టీ వన్ అయింది అనమాట పడుకునేటప్పటికి. ఇంకా పొద్దున్నే లేచాము. లేచి అందరం తల స్నానాలు చేసి రెడీ అయ్యామన్నమాట. సో ఈరోజే మా బాబు బర్త్డే. అండ్ మా బాబు బర్త్డేతో పాటు వినాయక చవితి కూడా చేసుకున్నాం అనమాట. ఆ వీడియో నేను సెపరేట్గా పోస్ట్ చేస్తాను, బట్ ఒక క్లిప్పింగ్ అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో ఇలాగ వినాయకుడిని చేసుకుని వినాయకుడి పండుగ చేసుకున్నాము. సో మా బాబు కూడా చాలా చిన్న వినాయకుడిని చేశాడు వాడి బర్త్డే రోజు. చాలా మంచిగా అనిపించింది. మా బాబు బర్త్డే ఏంటంటే వినాయక చవితి అప్పుడే వస్తుంది అనమాట. ముందు కాస్త ముందు కాస్త వెనక, ఎందుకంటే వాడు పుట్టింది ఏంటంటే వినాయక చవితి ముందు రోజు పుట్టాడు. సో అందుకే దగ్గర దగ్గరలోనే వస్తుంది అనమాట. సో ఇలా జరుగుతుంది మా బాబు బర్త్డే.
సో ఇంకా గణేష్ పూజ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి మా వాడి బర్త్డే సెలబ్రేషన్. వెళ్దామా? కేక్ తీసుకొద్దామా వెళ్ళి? సో ఇక ఫైనల్లీ కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. I hope బాగుంటుందని కేక్, మరి ఏంటో చూద్దాము. సో ఇంక ఇంకా మధ్యాహ్నం నుంచి మా వాడి బర్త్డే సెలబ్రేషన్ అనమాట. ఇంకా అసలు డెకరేషన్ కూడా ఏమీ చేయలేదు ఇంట్లో. బలూన్స్ అన్ని తెచ్చారు కానీ అసలు డెకరేషన్ అయితే ఏం చేయలేదు. బట్ పూజ బాగా చేసుకున్నాం, అదే హ్యాపీగా ఉంది. సో ఇంకా కేక్ తీసుకెళ్లి కాసేపు అక్కడ ఇంకా వాటర్ గార్డెన్స్ లో ఆడి ఆడిపిద్దాం అనుకుంటున్నాం. అక్కడ కొన్ని ఉంటాయి అనమాట ఆడుకునేది, ప్లే ఏరియా లాగా. సో అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం, మరి చూడాలి. సో ఇదే అన్నమాట వాటర్ గార్డెన్స్, హార్లోలో ఉంటుంది. బాగుంటుంది కొంచెము, లైక్ you know shopping కి అంతా. ఇది ఒక్కటే అనమాట మంచిగా ఉండేది హార్లోలో, కొంచెం పెద్ద షాపింగ్ సెంటర్ లాంటిది, కొంచెం పాష్ గా ఉంటుంది. సో ఇక్కడే ఆర్డర్ పెట్టామన్నమాట కేక్ కూడా.
Vicky!
So ఇలా జరుగుతుంది అనమాట మా Vicky birthday. But birthday boy missing. ఎక్కడెక్కడ?
ఇక్కడున్నారు.
Here come the birthday boy. So cake తీసుకోవడానికి వెళ్తున్నారా?
Yes. Yes.
So water gardens లో ఉన్నాం అనమాట. కేక్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఫ్యామిలీ family కదిలింది అనమాట.
So
మీరు అనుకోవచ్చు ఒకరు వెళ్తే సరిపోతుంది కదా కేక్ తేవడానికి అని. ఏంటో మా పిచ్చి.
ఎందుకంటే మేము వాటర్ గార్డెన్ మొత్తము ఎక్స్ప్లోర్ చేయడానికి.
యా, ఎక్స్ప్లోర్ చేయాలంట. చూద్దాం మరి ఏం చేస్తారో.
సో ఇక వాటర్ గార్డెన్స్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఈ బబుల్ టీ కనిపించింది. ఇక మా పాప ఆనందానికి అవధులే లేవన్నట్టే, ఎందుకంటే ఆమె చాలా రోజుల నుంచి ఇది ట్రై చేయాలని చూస్తుంది, బట్ మా వారు ఇప్పించట్లేదు అనమాట. సో తాగొచ్చో తాగకూడదో అని ఇంకా ఆ రోజు గూగుల్లో సెర్చ్ చేసి తాగొచ్చు అని ఉంటే ఇంక ఇప్పించారు. వీళ్ళు ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి కదా, ఈ కొన్ని వీడియోస్, ఆ వీడియోస్ లో చూసి చాలా రోజుల నుంచి ట్రై చేయాలని. బట్ మా వారు ఏంటంటే అలాంటివన్నీ లైక్ ఆర్టిఫిషియల్ కలర్స్ ఉంటాయని వద్దంటారు. బట్ ఇంకా ఆ రోజు మా వాడి బర్త్డే కదా, ఇంకా నో అనలేక అన్ని ఇప్పించారనమాట, క్యాండీస్ దగ్గర నుంచి బబుల్ టీ వరకు. సో ఇంకా అక్క తమ్ముడు ఇద్దరు బబుల్ టీ కోసం వెయిటింగ్. సో నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట బబుల్ టీ, ఆ రోజే ఫస్ట్ టైం చూశాను. ఇంకా వీళ్ళు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, లైక్ you know బబుల్ టీ కోసము. ఏంటంటే బబుల్ టీ దాంట్లో ఏవేవో పౌడర్స్ వేసి కలిపారనమాట. కలిపిన తర్వాత ఈ ఫ్రూట్స్ బాల్స్ లాగా ఉన్నాయి, ఆ బాల్స్ ని యాడ్ చేసి ఇంకా బబుల్ టీ యాడ్ చేశారనమాట. సో చూస్తున్నారు కదా, ఆ బాల్స్ లోపల కింద ఉంటుంది అనమాట. బాల్స్ మొత్తం జెల్లీస్ లాగా ఉన్నాయి అనమాట. అవన్నీ ఫ్రూట్స్ అన్నమాట. మా వారు చెర్రీ, పైనాపిల్ అని ఇంకొకటి ఏదో ఫ్రూట్ తీసుకున్నారు ఆ రోజు సెలెక్షన్. సో తాగితే మాత్రం చాలా టేస్టీగా ఉంది, అందుకే అడిక్ట్ అవుతారు అనుకుంటా. ఆ షాప్ ముందర ఏంటంటే క్యూ అసలు ఎంత పెద్దగా ఉందంటే నేనైతే షాక్ అయ్యాను, ఇంత పెద్ద క్యూ ఏంట్రా బాబా అని. వాళ్ళు తాగితే మాత్రం చాలా టేస్టీగా అనిపించింది, నాకు కూడా బాగానే అనిపించింది. ఇక ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఇక ఫైనల్లీ కేక్ కూడా రెడీ అయిందనమాట. చూస్తున్నారు కదా, ఇదే కేక్. సో ఇంతకు ముందు ఏంటంటే అది పైన క్రీమ్ కలర్ ఏంటంటే చాలా లైట్ గా, అసలు చాక్లెటే వాడలేదన్నమాట. సో ఇంకా మార్చమన్న తర్వాత మార్చారు.
హలో హలో హలో, తీసుకున్నావా నీ cake?
I did not get
You didn't get it? ఇగో ఇక్కడే కేక్.
But the cake came with not the correct cream.
ఇక ఫైనల్లీ కేక్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఈయన ఈ బలూన్ తీసుకున్నాడు. ఇంకొక బలూన్ తీసుకోవాలంటే ఏమో కూడా అది అది రెడీ అవుతుంది. అది అయిన తర్వాత ఇంకెళ్ళి
It's not her birthday. Why is she getting it? I don't know why. Where's my toy?
for her birthday you will also get one కదా.
Ow!
Sorry.
Today's not. Then you're not gonna get a balloon for Mother's Day.
So cake తీసుకుని తిరిగి వస్తుంటే ఈ డెకరేషన్ కనిపించింది అనమాట. చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా అక్కడ కూర్చోబెట్టి కొన్ని ఫోటోలు అవి దింపాము. సో అక్కడ ఫోటోలు దిగిన తర్వాత అక్కడ ప్లే ఏరియా ఉంటే అక్కడ కాసేపు ఆడుకున్నారు. తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
సో ఇక ఫైనల్లీ కేక్ అయితే తీసేసుకున్నాము. పికప్. బర్త్డే బాయ్ మిస్సింగ్ ఇక్కడ ఉన్నాడు. కాటన్ క్యాండీ కావాలంట అలిగాడు.
పళ్ళు ఆల్రెడీ పుచ్చిపోయి ఉన్నారా నీకు?
పుచ్చిపోయి ఉన్నాయి పళ్ళు తెలుసా. సో వాళ్ళ నాన్న కొన్ని సర్ప్రైజెస్ తెచ్చాడనమాట.
హ్యాపీ.
ఇంకా వాళ్ళు డిగ్గిన్ చేస్తున్నారు. ఏమేమి సర్ప్రైజెస్ వచ్చాయి Vicky నీకు?
Yes, yes.
సో ఇక మా ఆయన ర్యాండమ్గా కొన్ని టాయ్స్ అయితే కొనుక్కుని వచ్చారనమాట. సో ఇంకా అవి చూపిస్తుంటే చాలా ఎక్సైటింగ్గా ఓపెన్ చేస్తున్నారు ఇద్దరు. యాక్చువల్లీ మా లక్కీకి ఏంటంటే ట్రెజర్ హంట్ చేసాము, అలాగే విక్కీకి కూడా చేద్దాం అనుకున్నాం కానీ అసలు కుదరలేదు. మా అమ్మ కూడా లేదు కదా, ఇక మాకు కొంచెం టైం కూడా అడ్జస్ట్మెంట్ ఇంకా అలవాటు అవ్వాల్సి ఉంది. సో కుదరలేదు. ఇంకా అలా అది కాక ఈ రోజు ఏంటంటే మా బాబు బర్త్డే రోజు పూజ కూడా చేసుకున్నాం కదా, వినాయకుడి పూజ. సో ఇంకా కుదరలేదన్నమాట. సో ఇంకా గిఫ్ట్స్ అన్ని అలాగే ఓపెన్ చేసేసుకుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, మంచిగా అనిపించింది. మా వాడు ఇంకా చిన్నోడే కదా, బట్ కొంచెం ఫీల్ అయ్యాడు, లక్కీకి మాత్రం ట్రెజర్ హంట్ చేశారు నాకు చేయలేదు అని. బట్ it's okay, కాసేపు అలిగాడు కానీ మళ్ళీ నార్మల్ అయిపోయాడు.
సో ఇక ఫైనల్లీ కేక్ కటింగ్ కి స్టార్ట్ చేసామన్నమాట. పెద్దగా డెకరేషన్ అయితే ఏం చేయలేదు, తెచ్చాం కదా హీలియం బెలూన్స్ అవే అన్నమాట.
This is one decoration.
So cake వచ్చి ఇదనమాట, బాగానే ఉంది. So hazelnut chocolate cake. So మా వాడు here go birthday boy.
So రెడీగా ఉన్నాడు కేక్ కట్ చేయడానికి.
Yeah.
Yes, you're ready?
Yeah. Yeah.
Okay.
Yeah.
Okay.
Happy birthday to you.
To you.
Happy birthday dear Vicky.
Happy birthday, dear Vicky.
Happy birthday to you.
Happy birthday to you.
Hold my hands, everyone. Hold Vicky's hands.
Mm.
Okay. Happy birthday to you Vicky.
Happy birthday, Vicky.
Happy birthday నాన్న.
Okay, I want to take feet Vicky first.
Yeah. Okay. Always Lucky first.
Yeah.
And daddy also first. Good job.
And feed Lucky.
నువ్వు అక్కకు ఫీడ్ చేయి, అక్కకు ఫీడ్ చేయి విక్కీ. నువ్వు Vicky you feed అక్క, చేత్తో తీసుకో.
Lucky. చేతి తీసుకో.
అది.
ఫీడ్ అక్క.
Yes, happy birthday Vicky
Yeah.
No.
నాన్న, హ్యాపీ బర్త్డే
ఆయన ఫీడ్ చేయరా నువ్వు చిన్న.
Vicky, happy birthday చిన్న కొడుకులు. గాడ్ బ్లెస్ you నాన్న.
Then just say some more, try.
Bless you. Yeah, I, I, I'll, I'll feed some more.
Lucky,
For.
it's good నాన్న కేక్
The milk.
So this is hazelnut base.
కదా, బాగానే ఉంది. నాన్నకు feed.
Wait, wait, wait. Let me feed my son some more.
Let me feed my dad.
Wait. Vicky, ah.
Now, <laughs> oh, you want feed?
Vicky, ah. Vicky, ah.
Yeah.
No, it's not play. No play, okay?
No play, but కొంచెం ఊరికే అంతే.
Ah.
It's time to dig the cake.
And also they
No. So ఇలా జరిగిందనమాట మా బాబు birthday, Vicky birthday. Where's the birthday boy? Here he is.
Not this hiding me and without a cake.
Yeah, so ఇలా జరిగిందనమాట మా విక్కీ బర్త్డే. చాలా చాలా సింపుల్ గా ఫ్యామిలీతో అండ్ దైవాత్మికంగా ఈరోజు మొత్తం you know పూజలు పునస్కారాలు వీటితోనే జరిగింది. సో హ్యాపీగా ఉంది.
Oh.
ఆ గణపతి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా వాడికి ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video.
Bye bye. Bye bye. Bye bye.
Bye bye.
And subscribe.
Like and subscribe. <laughs>